మీ జీవితంలో ఉన్న నిరాకారమైన పరిస్థితి, శూన్యముగా ఉన్న పరిస్థితి అది తొలగించబడి దేవుడు తన ఆత్మచేత మీ జీవితంలో కార్యము జరిగించునుగాక. చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము 2వ వచనములో, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఇక్కడ ఒక భయంకరమైన పరిస్థితి, గందరగోళ పరిస్థితి కనబడుతుంది. భూమి ఏమో నిరాకారంగా ఉంది. మొదటి అధ్యాయం 1వ వచనం 2వ వచనానికి మధ్య చాలా జరిగింది. అయితే ఆ జరిగింది ఏమి ఇక్కడ వ్రాయబడలేదు. కానీ తర్వాత జరిగిన తర్వాత ఇక్కడ దేవుడు ఏ పని మొదలుపెట్టాడు, ఏం చేస్తున్నాడు అన్న సంగతి ఇక్కడ వ్రాయబడింది. చూడండి, భూమి నిరాకారంగా శూన్యంగా ఉంది, చీకటి అగాధ జలం పైన కమ్మి ఉన్నది. అయితే దేవుని ఆత్మ పని చేయుచున్నాడు, అల్లాడుతూ ఉన్నాడు, ఆయన పని చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో పని చేసినప్పుడు ఆ నిరాకారంగా ఉన్నదానిని, శూన్యముగా ఉన్నదానిని ఆయన శూన్యముగా ఉన్నదానిని సంపూర్ణంగా చేస్తాడు. నిరాకారంగా ఉన్నదానిని ఒక ఆకారంలోకి తీసుకొస్తాడు. దేవుని బిడ్డలారా, భూమి గుండ్రముగా ఉన్నదని, అది శూన్యములో వేలాడదీయబడిందని దేవుని వాక్యంలో వ్రాయబడింది. సైంటిస్టులు కూడా ఆ మాట తెలియపరుస్తున్నారు. అయితే ఆకారం లేని దానికి ఆత్మ, పరిశుద్ధాత్ముడు ఆకారాన్ని తీసుకొస్తాడు. గర్భములో ఒక ముద్ద, మాంసపు ముద్దలాగా ఏర్పడిన పిండముకు ఒక ఆకారాన్ని దేవుడు తీసుకొస్తాడు. అంటే దేవుడు జీవితంలో ఆకారం లేని వారికి ఆకారాన్ని తీసుకొస్తాడు. నా జీవితం ఎటో వెళ్ళిపోతుందో అనుకుంటున్నారు కొంతమంది. అటువంటి వారికి మంచి ఒక ఆకారం, ఒక రూపాన్ని ఇస్తాడు ఆయన. మన జీవితం ఎటు వెళ్ళాలో ఏమిటో అన్నీ ఆయనే చక్కగా నిర్మించి కుటుంబాన్ని కట్టి నడిపిస్తాడు. అయితే ఇక్కడ చూడండి, శూన్యము, ఏమీ లేదండి. వివాహమైంది, ఏమీ లేదు. వివాహమైంది, పిల్లలు లేరు. చదువుకున్నాం కానీ చదువుకు తగిన ఉద్యోగం లేదు. ఇట్లా సంఘం ఉన్నది కానీ ఆత్మలు లేవు. ఇలా శూన్యము శూన్యము. సేవా జీవితంలో, ఆత్మీయ జీవితంలో, కుటుంబ పరిస్థితులు, ఇలా ఎక్కడ చూసినా శూన్యము. మా పిల్లల్లో జ్ఞానం లేదండి, అది కూడా ఒక శూన్యమే. అయితే ఈ శూన్యమంతా తొలగించబడటానికి పరిశుద్ధాత్ముడికి మనం అవకాశం ఇస్తే ఆయన వచ్చి ఆయన తన పని మొదలు పెడతాడు. అయితే పరిశుద్ధాత్మకి మనం అప్పగించుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా దేవుని ఆత్మ సహాయం మనం గనక పొందితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. చూడండి, ఏమీ లేని చోట, శూన్యముగా ఉన్న చోట నూతన సృష్టిని కలుగు చేయగలిగిన దేవుడు ఆయన. కన్యమరియ గర్భములో అప్పటికే ఆమె ఏ పురుషుని ఎరగకుండా ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధాత్ముడు ఆమెను కమ్ముకున్నప్పుడు యేసు మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆమె గర్భములో రూపించబడ్డాడు. పరిశుద్ధాత్ముడు కమ్ముకున్నాడంతే. ఆయన తన శక్తితో ఆమెను నింపాడు. ఆమె గర్భము దాల్చింది. ఈరోజు దేవుడు ఒక నూతన కార్యం మీ జీవితంలో చేయబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు మీ మీద, మీ కుటుంబాల మీద, మన సంఘాల మీద ఆయన అల్లాడుతూ ఉన్నప్పుడు గొప్ప కార్యాలు జరగబోతున్నాయి.
కాబట్టి ఈ ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం ప్రకారంగా మీ జీవితంలో నిరాకారం, మీ జీవితంలో మీ కుటుంబంలో సేవలో శూన్యము అయితే ఇదంతా ప్రభు తొలగించబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఆయన పని చేస్తే చాలు. ప్రభువా పరిశుద్ధాత్ముడా, నా జీవితాన్ని మీకు సమర్పించుకున్నాను, మీరు తీసుకోండి నా జీవితాన్ని, మీరు పని చేయండి అని మీ నోటితో ఒప్పుకోండి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా యేసయ్య, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న నిరాకార పరిస్థితిని ఒక ఆకారం, ఒక రూపం కలిగిన జీవితంగా చేయండి. అలాగే శూన్యముగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక పరిస్థితిలో శూన్యము, సేవా జీవితంలో శూన్యము, ఆత్మీయ జీవితంలో శూన్యము అని ఏదైతే ఏమీ లేదంటున్నారో యేసుక్రీస్తు నామములో సంపూర్ణంగా అవన్నీ అనుగ్రహించబడునుగాక. పరిశుద్ధాత్ముడా, మీరే మమ్మల్ని కమ్ముకున్నారు, మీరే మమ్మల్ని నడిపిస్తున్నారు. మీకు ఎవరైతే అప్పగించుకుంటున్నారో ఇప్పుడు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.